Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే మొన్న mrudul బర్త్డే వ్లాగ్ అయితే నేను మీకు అప్లోడ్ చేశాను కదా. ఆ రోజు మేము మృదుల్కి డ్రెస్సెస్ తీసుకోవడానికి అయితే ఏలూరులో కొత్త బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉన్న సిఎంఆర్ మాల్కి అయితే వచ్చేసామండి. ఇంకా mrudul బర్త్డే రోజు ఆ రోజే షాపింగ్ కూడా చేసామన్నమాట ముందు నైట్. నెక్స్ట్ డే మేము విజయవాడ కూడా వెళ్ళాలి అని చెప్పి చాలా హడావుడైతే అయిపోయిందండి. ఇంక ఇక్కడికైతే మేము వచ్చేసాం. లోపలికి వచ్చి చూస్తే ఇక్కడ ఓన్లీ జూడియో ఇంకా సెంట్రోనే ఉన్నాయి, ఇంకా వేరే షాప్స్ ఏమీ లేవన్నమాట. ఇంకా పైకి వెళ్ళి చూద్దాం కదా అని చూసేసరికి ఇక్కడ మనకి ఫుడ్ కోర్ట్, గేమింగ్ జోన్ అన్నీ ఉన్నాయి, కానీ ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు అవి. ఓన్లీ బాక్స్ ఆఫీస్ ఒక్కటే రన్ అవుతోంది. సరే, ఇంక ఇక్కడ ఏమీ లేవు కదా అని చెప్పి మేమైతే ఇంక కిందకి జూడియోలోకి వెళ్ళిపోయామండి. ఇక్కడైతే బట్టలు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, పిల్లలకైతే చాలా బాగున్నాయండి. పిల్లలకి జస్ట్ షర్ట్స్ అయితే only three ninety nine, four ninety నైన్లోనే ఉన్నాయి. వాళ్ళకైతే అసలు చాలా బాగున్నాయి అనమాట. అండ్ అలాగే ఇక్కడ mrudul కూడా అన్ని బట్టలు ట్రై చేస్తున్నాడు. మేమైతే ఈ ఫోర్ తీసేసుకుని బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా బిల్లింగ్ చేసేసుకుని అయితే మీకు mrudul కూడా చూపించేస్తున్నాడు అనమాట, షాపింగ్ అయిపోయింది అని చెప్పి. ఇంకా మాల్కి వస్తే కంపల్సరీ పిల్లలు అయితే ఐస్ క్రీమ్ అడుగుతారు కదండి. మేము ఇక్కడైతే ఒక ఐస్ క్రీమ్ తీసేసుకున్నాము. mrudul సమ్ ఏదో వెన్నెలా ఆర్ మ్యాంగో అడిగాడు, ఇంకా అదైతే తీసేసుకున్నాము. వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి ఇక్కడ. ఇంకా అంతా అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే మనకు పార్కింగ్ కూడా చాలా ఎక్కువే ఉందన్నమాట. అవుట్ గేట్ నుంచి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా మాకైతే మార్నింగ్ లేచి అయితే చాలా వర్క్ ఉందండి, ఎందుకంటే రేపు మార్నింగే mrudul బర్త్డే అనమాట. ఇంకా వెళ్ళైతే రెస్ట్ తీసుకోవాలి. మార్నింగే చీకటితో లేచి అయితే మేము విజయవాడ బయలుదేరిపోవాలి. So please like, share and subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all.